ఉత్తితి ఉర్సా IT bogus కంపెనీకి దారదత్తం చేసిన యాభై తొమ్మిది ఎకరాల విలువైన భూమిని వెనక్కు తీసుకోవాలని చిన్నగదిలి తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ తరపున ధర్నా చేపట్టారు. కూటమి ప్రభుత్వం పేరు ఊరు లేని ఉర్సా IT కంపెనీకి యాభై తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని దారాదత్తం చేసిందని, దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా భారీ రాస్తారోకోలు చేస్తామని, కలెక్టర్ కార్యాలయాలను ముట్టడి చేస్తామని సిపిఎం పార్టీ తరపున హెచ్చరించారు. ఈ ఉర్సా కంపెనీ ఉత్తుత్తి బోగస్ కంపెనీ అని, అసలు ఇటువంటి కంపెనీ లేదని, ఇదంతా చంద్రబాబు కుట్ర అని, ఇందులో అందరూ దొంగలే అని, దీని వలన ఎవరికీ ఎటువంటి ఉద్యోగ అవకాశాలు రావని చెప్పారు. ఇది కేవలం ప్రజలను మభ్యపెట్టడమే అని, ఇది కేవలం వారి లబ్ధి కోసమే ఈ ఉర్సా కంపెనీ స్థాపించారని, తక్షణమే ఈ యాభై తొమ్మిది ఎకరాల భూమిని వెనక్కి తీసుకోవాలని చిన్నగదిలి తహసీల్దార్ను కలిసి వారిని వెంటనే రెండు నెలల క్రిందట ఉర్సా కంపెనీకి రిజిస్ట్రేషన్ చేసిన యాభై తొమ్మిది ఎకరాల భూమిని తక్షణమే రద్దు చేయాలని సిపిఎం పార్టీ కార్యదర్శి ఇంకా అనేక మంది కార్యకర్తల తరఫున డిమాండ్ చేశారు.
కంపెనీలకి భూములు కేటాయించిన దుర్మార్గం. ఉర్సా కంపెనీకి కేటాయించిన భూములు వెనక్కి తీసుకోవాలి. విలువైన భూముల్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టద్దు. విలువైన భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టద్దు. ఉర్సా కంపెనీకి కేటాయించిన భూములను రద్దు చేయాలి. ఉర్సా కంపెనీకి కేటాయించిన భూములు వెనక్కి తీసుకోవాలి.
ఇదో మీరు నిమిషం, మీరు నిమిషం.
సార్, ఉత్తుత్తు ఉర్సా కంపెనీకి కూటమి ప్రభుత్వం ఈ యొక్క అరవై ఎకరాల అప్పచెప్పడంలో మీరు ఎటువంటి స్పందన మీరు చేస్తున్నారు? ఇటువంటి భారీ ర్యాలీని ఎందుకు నిర్వహిస్తున్నారు సార్?
ఇప్పటికే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మా జిల్లా ప్రతినిధి బృందం వరుస భూములు పరిశీలన చేసింది. అక్కడ ఎటువంటి కంపెనీలు పెట్టడానికి ఆస్కారం లేదు. కేవలం కావాలని కూటమి ప్రభుత్వం తన అనుయాయులుగా ఉన్నటువంటి ఒక ఊరు పేరు లేని తాడు బొంగరం లేని బోగస్ కంపెనీకి అరవై ఎకరాల భూములు దారాదత్తం చేస్తూ ఉంది. ఇది పచ్చి దుర్మార్గం. వాళ్ళకి ఏ అనుభవం ఇంతవరకు IT సెక్టర్లో లేదు. ఆ కంపెనీయే ఒక బోగస్ కంపెనీ. అటువంటి కంపెనీలకి భూములు కేటాయించడం అంటే దీని వెనకతల కొన్ని అధికారుల తాలూకా లేదంటే ప్రజాప్రతినిధుల తాలూకా చేతులు భూములు బదలాయింపు అవుతున్నాయి తప్ప ఇది ఉద్యోగాల కల్పన కోసం కాదు అన్నది తేటతెల్లం అవుతుంది. ఇదే కాదు, పక్కన టీసీఎస్ కంపెనీకి మంచి పేరుంది. ఆ పేరును ఉపయోగించుకొని ఎకరం తొంభై తొమ్మిది పైసలకి టీసీఎస్ కంపెనీ కేటాయిస్తున్నారు. తొంభై తొమ్మిది పైసలకి కేటాయించడం ఏంటండి ఎకరం? ఇప్పుడు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైన భూమిని తొంభై తొమ్మిది పైసలు చొప్పున కేటాయించడం అంటే ఎంతకంటే అన్యాయం, దుర్మార్గం మరొకటి ఉండదు. ఈ రోజున చాలామంది మేము కంపెనీలు పెడతాం అని ప్రైవేట్ సంస్థలుగా అనుభవం ఉన్న వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి ఎవరికి ఎందుకు కేటాయించట్లేదు? మీకు నచ్చిన వాళ్ళకి, మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళకైనా ఈ భూములు కేటాయింపులు చేస్తారా? గతంలో మనం చూసాం, విశాఖపట్నం నడిబొడ్డులో టీబీ హాస్పిటల్ని పడగొట్టి సచిన్ కంప్యూటర్స్కి, విప్రో కంపెనీలకి భూములు కేటాయించారు. కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఆ సచిన్ కంపెనీ తర్వాత బోర్డు తిప్పేసింది. ఇప్పుడు టెక్ మహీంద్రా ఉంది. టెక్ మహీంద్రాలో ఎంతమంది పనిచేస్తున్నారు? కేవలం మూడు నాలుగు వందల మంది మాత్రమే పనిచేస్తున్నారు. విలువైన భూములన్నీ కూడా ఆ సత్యం విప్రో టెక్ మహీంద్రా పరం అయ్యాయి. విప్రో చాలా సంవత్సరాల పాటు ప్రారంభమే కాలేదు. భూములు తీసుకొని బిల్డింగ్ కట్టి ఊరుకున్నాడు. ఇప్పుడు అందులో బిల్డింగ్ కట్టి అది పల్సస్ కంపెనీకి లీజుకి ఇచ్చారు. అంటే ఈ రకంగా కార్పొరేట్ కంపెనీలకి భూములు పందారం చేస్తున్నారు తప్ప మరొకటి కాదు అని చెప్పి స్పష్టమవుతుంది. ఈ రోజున రుషికొండలో IT SEZ పేరు మీద మూడు కొండల్ని విపరీతంగా కార్పొరేట్ కంపెనీలకి ఇచ్చారు. ఎంతమంది ఐటీలో ఉద్యోగాలు ఇస్తున్నారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు? ఈ ఉపాధి కూడా ఎంత డబ్బు, ఎంత జీతాలు చెల్లిస్తున్నారు అంటే కేవలం ఎనిమిది వేలు పదివేల రూపాయలు అంటే జీతాలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. అంటే అమెరికా కంపెనీలకి బానిసలుగా పనిచేసేటువంటి వాళ్ళని తయారు చేస్తూ కేవలం ఎనిమిది వేలు పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. అవి కూడా మొత్తం అన్ని కంపెనీలు కలిపితే మూడు నాలుగు వేల మంది లేరు. కాబట్టి ఇటువంటి బోగస్ కంపెనీల ఉద్యోగాల పేరు చెప్పి ప్రభుత్వ భూములు కారు చౌకగా కొట్టేస్తున్నాయి. ఇటువంటి భూములు కొట్టేయడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఉర్సా కంపెనీ కేటాయించిన భూముల్ని తక్షణమే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే దీని మీద రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సిపిఎం పార్టీ కృషి చేస్తుంది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతిని ప్రజల్లో ఎండగడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్ మీరు చెప్పండి సార్, ఈ ఉత్తితి ఉర్సా కంపెనీ కోసం చెప్పండి.
విశాఖపట్నంలో చాలా విలువైనటువంటి భూములు, ప్రభుత్వ భూముల్ని ఉర్సా కంపెనీకి కేటాయించింది. ఈ ఉర్సా కంపెనీ ఒక బోగస్ కంపెనీ. దీనికి హిల్ నెంబర్ త్రీలో మూడు మూడు పాయింట్ ఆరు ఎకరాల భూమి, కాపులపాడులో ఉన్నటువంటి యాభై ఆరు ఎకరాల భూమిని కేటాయించడం అనేది మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కంపెనీ రెండేళ్ల ముందే రిజిస్ట్రేషన్ అయినటువంటి కంపెనీ. దీనికి ఒక సాఫ్ట్వేర్ రంగంలో అనుభవం లేనటువంటిది. ఇది కేవలం ప్రభుత్వ భూముల్ని కాజేయడం తప్ప ఇంకోటి కాదు. ఈ ప్రభుత్వ భూముల్ని ఈరోజు చూస్తున్న IT రంగంలో కానీ లేకపోతే రుషికొండ ప్రాంతంలో ఈరోజు బీజేపీ ఎమ్మెల్యేలకి మంత్రులకి అక్కడ ఆస్తులు బాగా సంపాదించుకుంటున్నారు. తెలుగుదేశం ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఈరోజు ఆస్తులు సంపాదించుకుంటున్నారు. అంటే IT ఉద్యోగాలు కల్పించుతామని చెప్పి పేరుతోటి ప్రైవేటు కంపెనీలు, ఊరు పేరు లేని కంపెనీల్ని సృష్టించి ఆ రకంగా భూముల్ని వీళ్ళు కాజేయడానికి తప్ప ఇంకోటేం కాదు. ఈరోజు IT ఉద్యోగులు అభివృద్ధిగా అంటే హైదరాబాద్ని డెవలప్ చేసేసింది చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. IT company అప్పటికే అభివృద్ధి అయింది. బ్రిటిష్ వాళ్ళు ఉండేటప్పుడు దగ్గర నుండి అక్కడ ఉన్నటువంటి నవాబు పాలన దగ్గర నుండి ఆ ప్రాంతం అభివృద్ధి అయినటువంటి ప్రాంతం, ఈయనేమి చేసినటువంటిది కాదు. కాబట్టి ఈరోజు IT ఉద్యోగాల పేరుతోటి మేము అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. అలాగే ఉద్యోగాలు ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తారంటే రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. I T T C S company పన్నెండు వేల ఉద్యోగాలు కల్పిస్తామంటున్నారు. అంటే ఇప్పుడు వరకు విశాఖపట్నంలో IT రంగానికి కేటాయించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలు ఎంఓయూలు చేసుకున్న దాంట్లో ఎంతమందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు, ఎంతమందికి కల్పించారు అనేది మేము రివ్యూ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇక్కడ ఆర్లో ప్రాంతంలో ఉన్నటువంటి హెల్త్ సిటీ ఉంది. హెల్త్ సిటీలో దాదాపు ఇరవై ఐదు శాతం స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి చెప్పారు. ఎంతమందికి కల్పించారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ భూముల్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టి ఆ రకంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వ పెద్దలు కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు భూముల్ని కొట్టేయడం తప్ప ఇంకోటి కాదు. తక్షణమే ఉర్సా కంపెనీకి కేటాయించిన భూమిని వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోకపోతే మాత్రం పేద ప్రజలు ఎవరైతే ఇల్లు లేనటువంటి పేద ప్రజలు ఉన్నారో ఇప్పటి వరకు లక్ష నలభై వేల మంది ఈ రా మున్సిపల్ కార్పొరేషన్ అర్హులుగా గుర్తించింది. ఆ లక్ష నలభై వేల మందిని ఖచ్చితంగా తీసుకెళ్లి ఈ భూపోరాటం నిర్వహిస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.